వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. దోశలు ఎలా పోసుకున్నాం మీకు వీడియో చూపెడతా. ముందుగానే మేము దోశ పిండి రుబ్బుకొని రెడీ పెట్టుకున్నాం. బియ్యమును పప్పు కలిపి రుబ్బుకున్నాం, నైట్ రుబ్బుకున్నాం. ఇప్పుడు దీనిని ప్రొద్దున దోశలు పోసుకుంటున్నాం. ఇప్పుడు దోశలు ఎలా పోయాలో మీకు చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఈ ఫ్యాన్ పెట్టుకున్నాం, పిండి పోసుకున్నాం. ఇప్పుడు దోశ ఇలా ఈ ఫ్యాన్ పైన చిన్న మంటతోటి ఇలా పల్చగా పోసుకోవాలి. దోశ కాలింది, తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మొత్తం పిండిని ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు దోశ రెడీ అయింది. వేడి వేడిది తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చట్నీతో తింటే ఇది చాలా రుచిగా ఉంటుంది. దోశ పల్లి చట్నీ చాలా రుచిగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది.